ఈ రోజులలో పుట్టినరోజు అంటే చాలు కటౌట్లు, కేకులతో చేసే హంగామా అంతా ఇంతా కాదు. అయితే దానికి భిన్నంగా vemulawada పట్టణ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాస్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సభ్యులైన బచ్చు వంశీకృష్ణ జన్మదిన వేడుకలు కోనాయిపల్లి ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల మధ్యలో జరుపుకొని విద్యార్థులు క్రీడలలో పాల్గొనేందుకు స్పోర్ట్స్ షూలకు పదివేల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు వారిని శాల్వలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు మారం కుమార్, లయన్స్ క్లబ్ సభ్యులు సిరిగిరి రామచంద్రం, గడ్డమీద శ్రీనివాస్, కొండ శేఖర్, బాసెట్టి శ్రీనివాస్, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం మా మంగళ మహేష్ అన్న గారు. యాక్చువల్గా మా లయన్స్ క్లబ్ ద్వారా చాలామందికి సహాయం చేయాలనుకున్నాము. ఇట్టి దాని ప్రోగ్రామ్ను పురస్కరించుకొని మా లయన్స్ క్లబ్లో మేము ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఎవరి అయినా బర్త్డేలు, పెళ్లి రోజులు, పేదవారి యొక్క పుణ్యతిథులు ఉంటే ఆ రోజు ఎవరికైనా సహాయం చేద్దామని చెప్పి మా గ్రూప్లో తీర్మానం పెట్టుకున్నాము. దీన్ని పురస్కరించుకొని ఈరోజు మా బచ్చు వంశీకృష్ణ మా తమ్ముడు జన్మదిన సందర్భంగా కోనపల్లి హై స్కూల్లో ఈ ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి మంగళ మహేష్ సార్ గారు మాకు చెప్పడంతో దానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇట్టి అవకాశం మాకు కల్పించినందుకు మీకు సర్వదా కృతజ్ఞత. ఎన్ని డబ్బులు ఉన్నా ఆ డబ్బుల్ని సహాయం చేయాలనుకుంటే మాకంటూ ఒక ప్లాట్ఫామ్ దొరకలేదు. ఈ లయన్స్ క్లబ్ ద్వారా అవన్నీ చేయగలుగుతున్నాము. ఇట్టి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.